మనసుకు, కల్మషం లేని చిరునవ్వుకు నజరానా మీరు. నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, సితార, న్యాయం మీరే చెప్పాలి, దొంగల్లుడు, బావా బావమర్ది, పరువు ప్రతిష్ట, ఖైదీ ఇన్స్పెక్టర్, చిన్నల్లుడు, మొండిమొగుడు పెంకి పెళ్ళాం వంటి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో మీరు సృష్టించిన రికార్డులు సంచలనం. సినీ రంగంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం నటనే మీ ఆయుధంగా, పట్టుదల మీ ఆత్మబలంగా పోరాడి గెలిచిన సినీ అలెగ్జాండర్ మీరు. విజయాలను అపజయాలను రెండు కళ్ళుగా భావించి సుఖాలకు పొంగిపోకుండా, కష్టాలకు కృంగిపోకుండా ఉక్కు సంకెళ్ళు తెంచుకొని మహాయజ్ఞం నిర్వహించి సమరం సాగించిన అభిమానుల ఆప్యాయమైన లీడర్ మీరు. మీ సినీ ప్రయాణానికి కామాలే కానీ పులి స్టాపులు ఉండవని నిరూపిస్తూ నిరంతరం నటనే ఊపిరిగా ముందుకు సాగుతున్న కఠోర దీక్ష మీ సొంతం. క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించిన, విలన్ గా క్రూరత్వం చూపించిన, పాత్ర మాత్రమే కనిపించేలా జీవించే నటనా మూర్తి మీరు. మాస్ హీరోగా ప్రేక్షకులతో కరతాళ ధ్వనులు అందుకున్న, అభిమానులను ఆనందడోలికల్లో ముంచెత్తిన, అన్నమయ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా అదే ప్రేక్షకులతో చేతులు జోడించి మొక్కుకునేలా, రామదాసులో శ్రీరామునిగా అలరించిన ఒక్క మీకే చెల్లింది అంటే అతిశయోక్తి కాదు. సినిమాలలో ఇస్తున్న నట యోధుడు మీరు. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ చిత్ర రంగాలలో మీకున్న క్రేజ్ మీ ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. ముందు ముందు మీరు మరెన్నో చిత్రాలలో ఇంకెన్నో అద్భుతమైన పాత్రలలో పోషించాలని, వస్తున్న యువతరం నటులకు స్ఫూర్తిగా నిలవాలని, విజయాల బాటలో మీరు పయనించాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, కరుణా కటాక్షం మెండుగా ఉండి ఆయురారోగ్యైశ్వర్యాలతో మీరు జీవించాలని మనసారా ఆశిస్తూ మీ రమణబాబు, ఎక్కంటి వెంకటరెడ్డి.
నీకేం మాట్లాడలేదు.